హాయ్ అండి, welcome to Mammu's Food. Sweet షాప్లో దొరికే తియ్యటి పాలకోవా ఇష్టపడని వారు దాదాపు ఉండరు కదా. ఈ పాలకోవని ఎక్కువగా పాలతో చేస్తారు. అయితే ఈ పాలకోవని పచ్చి కొబ్బరితో కూడా చేయొచ్చు. ఇలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ పాలకోవని మన ఇంట్లోనే చాలా ఈజీగా చేయొచ్చు. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా పచ్చి కొబ్బరికాయను తీసుకొని దీనిపై ఉన్న పై పొట్టును కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఓసారి వీటిని కడిగేసి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మనం వాటర్ని యాడ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్స్ పట్టుకోవాలి. ఎక్కడ కూడా ఇది బరకగా ఉండకూడదండి. అలా ఉంటేనే మనకు స్వీట్గా మంచిగా వస్తాయి. చూడండి, ఇక్కడ మనకి ఇంత మెత్తగా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి అర లీటర్ వరకు పాలు పోసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలండి. ఇందులోకి వాటర్ పోయనవసరం కూడా లేదు. పాలు ఎంత చిక్కగా ఉంటే మనకి స్వీట్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇది మరుగుతున్న టైంలో ఇందులోకి వన్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇది మొత్తం కరిగేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలండి. ఇది దీంట్లోకి మొత్తం కరిగాక ఇందులోకి మనం ముందుగా చేసుకున్న కొబ్బరి పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ అనేది అర లీటర్ పాలకి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. మీరు ఎక్కువ వేసుకోవాలనుకుంటే దీనికి డబుల్ క్వాంటిటీ తీసుకోండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మనం దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేకుంటే కింద అంటుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది కొంచెం దగ్గర పడుతున్న కొద్దీ మనకి బబుల్స్లా పైన పడుతూ ఉంటుంది. అప్పుడు మూత పెట్టుకొని వీలైతే కొద్దిసేపు మూత పెట్టుకుంటూ ఉండండి. మనకి ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇందులోకి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని కలుపుకోండి. నెయ్యి ఇష్టపడని వాళ్ళైతే దీంట్లోకి పాల పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇదొక టూ మినిట్స్ తర్వాత ఇందులోకి కుంకుమ పువ్వు వేసి మరొకసారి కలుపుకొని ఇక లాస్ట్లోకి ఇలాచి పౌడర్ వేసి కలుపుకుంటే చాలు. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన బటర్ పేపర్ పెట్టేసి దీనికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇందులోకి మనం రెడీ చేసుకున్న కొబ్బరి కోవా వేసి సమానంగా వచ్చేలా చేసేసుకోవాలి. ఈ కొబ్బరి కోవాని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇది చల్లారడానికి ఒక వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ తర్వాత కొబ్బరి కోవాని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరి కోవాని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో దొరికే పాలకోవా మాదిరిలా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిపైన చల్లుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకుంటే కమ్మటి కొబ్బరి కోవా రెడీ. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే అప్పటికప్పుడు ఇలా స్వీట్ చేసుకోండి. రుచిగా ఉంటుంది. ఇలా పాలు కొబ్బరితో చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. అలానే ఇంట్లోనే చేసుకొని తింటే ఆరోగ్యం కూడా. మరి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మరి మీకెలా అనిపించింది? మరి ఈ స్వీట్‌ని మీరు కూడా రెడీ చేస్తారా? మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.